Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో దరిద్ర దేవత మన ఇంట్లో ఉందని తెలిపే 5 సూచనల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అలాగే ఇల్లు అసభ్యంగా ఉండి వాసన వస్తూ ఉంటే కూడా ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఎవరింట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఇంట్లో ప్రతిరోజు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా కూడా అలాంటి వారింట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. అంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత ఉందని అర్థం. నిజానికి దరిద్రదేవతను జ్యేష్ఠాదేవి లేదా అలక్ష్మి అంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరూ కూడా వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటారు. సంపదకు అధిదేవత లక్ష్మీదేవి అయితే దరిద్రానికి అధిదేవత జ్యేష్ఠాదేవి. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించిందని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది అన్న విషయం చాలామందికి తెలీదు. ఆ అక్క పేరే జ్యేష్ఠాదేవి. అయితే జీవితంలో లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే మన ఇంట్లో దరిద్రదేవత ఉందని చెప్పేటటువంటి సూచనలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు అవేంటో తెలుసుకుందాం. ఈ 5 సూచనలు కూడా మీ ఇంట్లో కనిపిస్తే ఖచ్చితంగా ఇంట్లో నుంచి దరిద్రదేవతను దూరంగా బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. ఇలాంటివి చేయటానికి కొన్ని చిట్కాలు, పరిహారాలు కూడా ఉంటాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు పసుపును నీటిలో కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో చల్లాలి. అలా చల్లితే దరిద్రదేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి వస్తుంది. నెలకు ఒక్కసారైనా బూజులు దులిపి ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల కూడా దరిద్రదేవత ఇంట్లో నుంచి పారిపోతుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఇంట్లో అగరవత్తులు వెలిగించాలి. దీంతో పాటుగా ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి, గుగ్గిలం కలిపి వారానికి ఒక్కసారైనా ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్రదేవత ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ధూపం అనేది చాలా శక్తివంతమైనది. ఖచ్చితంగా ఇలా చేస్తే దరిద్రదేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే మీరు కూడా ఇంట్లో చాలా పనులు చేయకూడదు. తెల్లవారిన తరువాత ఎక్కువసేపు ముఖ్యంగా నిద్రపోకూడదు. చాలామంది ఇళ్లల్లో చూసుకుంటే సూర్యుడు వచ్చే వరకు కూడా పడుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలోనే దరిద్రదేవత ఇంటివైపు ఆకర్షించబడుతుంది. కనుక సూర్యుడు రాకముందే స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంటి మీద దరిద్రదేవత ప్రతిభ ఉండదు. అలాగే మీ ఇంట్లో తిన్న తర్వాత చేయి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే కూడా దరిద్రదేవత వచ్చి మనతో పాటే ఉంటుంది.
దరిద్ర దేవత ఆకర్షించబడి ఇంట్లో ఉన్న వాళ్ళు అనారోగ్యం పాలవుతారు. ఇక బట్టలు ఉతికిన వాళ్ళు చాలామంది నీళ్లను కాళ్ళ మీద పోసుకుంటారు. అలా పోసుకున్నా కూడా ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా నియమ నిమిష్టలు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.